Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి కార్యక్రమాలు వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని మహాకృపను బట్టి పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యము లేవియా కాండం 23వ అధ్యాయము 27వ వచనం. ఈ 7వ నెల 10వ దినమున పాపము నిమిత్తం ప్రాయశ్చిత్త దినం, అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. మిమ్మల్ని మీరే దుఃఖపరుచుకొనుచు యెహోవాకు హోమము చేయవలెను. ఈ వాక్యములో రాయబడిన మాట ప్రాయశ్చిత్త దినం, ప్రాయశ్చిత్త దినం, అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడాలి. పరిశుద్ధ సంఘముగా కూడి మీకు ఏది ఆటంకముగా ఉంది, ఏది అభ్యంతరాలుగా ఉన్నాయి, ఏది దుఃఖకరముగా ఉన్నదో వాటి విషయములో మీరు దుఃఖించి దేవునికి హోమముగా చేయవలెను. ఈ వాక్యములో మీరు గమనిస్తే ఈ దినము వాక్యము చెప్తున్న మాట ప్రాయశ్చిత్త దినము అనేది కొన్నిసార్లు సంఘాలలో ఉపవాస ప్రార్థన, కొన్నిసార్లు ప్రత్యేకంగా ఉపవాస కూడిక, లేకపోతే మీ కుటుంబంలో ఏర్పరచుకుంటూ ఉంటారు. ఈ ఉపవాస ప్రార్థన ప్రాయశ్చిత్త దినం అనేది గమనించాలి. చాలామంది ఉపవాస ప్రార్థన చేస్తుంటారు, కానీ ఆ ప్రార్థనకి ప్రతిఫలం పొందాలంటే ముందు మనం ఏం కలిగి ఉండాలంటే ఇది ప్రాయశ్చిత్త దినము, పరిశుద్ధ సంఘముగా కూడా, సంఘములో పరిశుద్ధంగా కూడి అక్కడ నీవు యెహోవాకు హోమముగా నీవు దేవునికి అర్పించుకోవాలి. అన్నిటికన్నా మనం గమనించాలి, ఆ దినము పాపము నిమిత్తం ఏమైనా నీ పిల్లలు, నీ కుటుంబం, నీ కలిగినటువంటి విషయంలో ఏమైనా పాప దోషములు ఉన్నాయేమో వాటి నిమిత్తము ప్రాయశ్చిత్త దినముగా ఏర్పరచుకోవాలి. 23వ అధ్యాయములో 28వ వచనంలో మనం చదివితే, ఆ దినమున మీరు ఏ పని చేయకూడదు. మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు మిమ్మల్ని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసుకొనుటకు అది ప్రాయశ్చిత్త దినము. చూసారా, చాలామంది ప్రార్థన చేస్తున్నాం, ఉపవాసం ఉన్నామని చెప్తుంటారు, కానీ ఏవేవో పనులు పెట్టుకుంటారు. ఖచ్చితంగా వాక్యం చెప్తున్న మాట, ఆ ప్రాయశ్చిత్త దినము యెహోవా సన్నిధిలో ప్రాయశ్చిత్తము చేయాలంటే ఏ పని పెట్టుకోకూడదు. ఈరోజు మనం చూసినట్లయితే ఏదో పని చేస్తుంటాం, మేము ఉపవాసం ఉన్నామని, ఇది కాదండి. ఖచ్చితంగా ఏ పని పెట్టుకోకుండా ఆ దినమున ప్రత్యేకంగా దేవునికి హోమముగా మనల్ని మనం ప్రతిష్ఠించుకొని పరిశుద్ధమైన దేవుని సంఘముగా కూడి ప్రాయశ్చిత్తము దినమనేది అనుసరించి ఆచరించినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రార్థనకి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, ప్రతి కార్యాలు జరుగుతాయి. 23:29లో కూడా ఒక మాట ఉంటుంది లేవియా కాండములో. ఆ దినమున తను తాను దుఃఖపరుచుకొనుచు ప్రతివాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును. మీరు గమనించాలి, ఆ దినమున తను తాను దుఃఖపరుచుకొనకపోవాలి, ప్రతివాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడినట్లుగా. అంటే లోక సంబంధమైనటువంటి సహవాస పరిస్థితుల్లో నుంచి కొట్టివేయబడి, 30లో కూడా ఆ దినమున ఏ పనియు చేయక ప్రతి వాని వాని యొక్క ప్రజల నుండకుండినట్లు నాశనము చేసేదను అని దేవుడే చెప్తాడు. ఖచ్చితంగా దేవుడు ఏమైతే ప్రాయశ్చిత్త దినాన్ని ఏర్పాటు చేశాడో ఇజ్రాయెల్ ప్రజలతో చెప్తున్న మాట ఏంటంటే, ఇది చెయ్యకపోతే నేను ప్రజలలో నుండి నేను వారిని కొట్టివేస్తానని చెప్పి. నీకు ఈ మాటలు ఎందుకు కలిగి ఉన్నాయి అంటే, సంఘములో ఒక ఉపవాస ప్రార్థన పెడితే అది నీకోసమే. ఆ సంఘ ప్రార్థనలో నువ్వు ఎన్ని పనులున్నా కానీ నువ్వు ఆ పనులు నువ్వు జ్ఞాపకం చేసుకొని నీ సంఘమంతా కలిసి ఆ ప్రాయశ్చిత్త దినము పరిశుద్ధముగా దేవుని సంఘముగా కూడి ఉండాలి. అక్కడ నియమం చూడండి, ఇజ్రాయేల్ ప్రజలతో నియమం, వారిలో ప్రతి వారు నీవు ఆ సంఘముగా కూడాలి, ఏ పని పెట్టుకోకూడదు. లేని ఎడల నేను వారి నుండి ప్రజలతో కూడా ఉండకుండా నేను నాశనము చేసేదను అని చెప్తున్నాడు. ఇంకను మనం గమనించినట్లయితే 31లో మనం చదువుతున్నాం, అందులో మీరు ఏ పని చేయకూడదు, అందులో మీ సమస్త నివాసులు మీ తరతరములకు నిత్యము కట్టడిగా ఉండాలి, ఏ పని పెట్టుకోకూడదు. మీ సమస్త నివాసం అంటే మీ కుటుంబములో ఎంతమంది ఉంటున్నారో కుటుంబం అంతా కలిసి ప్రాయశ్చిత్త దినం అనేది ఏర్పరచుకోవాలి. ఇక్కడ అసలు వాక్యం చెప్తున్న మాట, అసలు ప్రాయశ్చిత్త దినము దేనికోసము ఉపవాసం ఉండేది?
మొదటి సబ్జెక్టులు మీరు గమనించాలి. వారిలో ఏ పాపము, నీ పిల్లల నిమిత్తం, నీ కుటుంబం నిమిత్తం, నీ కలిగిన సమస్తము నిమిత్తము ఏ పాపమైనా ఉన్నదేమో వాటిని సరిచేసుకునటానికి ప్రాయశ్చిత్త దినం అనేది అవసరము. ప్రాయశ్చిత్త దినం అనేది అవసరం. చాలామంది అనుకుంటారు, నేనేం పెద్ద పాపినేం కాదు, పెద్ద పరిశుద్ధిని అని చెప్పుకుంటున్నటువంటి విషయంలో యోహాను మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 8వ వచనంలో మనం గమనిస్తే యోహాను రాసినటువంటి మాటలు చూడొచ్చు. మనలో పాపము లేని వారమని చెప్పుకున్న ఎడల మనము మనమే మోసపుచ్చుకుందము, మరియు మనలో సత్యము ఉండదు. పాపము లేదని చెప్పుకున్నావా, నిన్ను నీవే మోసపుచ్చుకుంటున్నావు. తను తాను మోసపుచ్చుకుంటున్నారు, వారిలో సత్యం ఉండదు. మొదటిగా ప్రాయశ్చిత్తం అనేది ప్రభు సన్నిధిలో నీలో, నీ నిమిత్తం, నీ కుటుంబ నిమిత్తం. యోబును మనం గమనించినట్లయితే ప్రతి అరుణోదయము తన నిమిత్తము, తన పనివారి నిమిత్తం, తన కుటుంబము నిమిత్తము ప్రతిరోజు దహన బలులు, ప్రాయశ్చిత్త బలులు అర్పించేవాడు. ఇక్కడ నివాసములో మనం గమనించాలి. నివాసములో మనము మొదటిగా ఉండకూడనిది ఏంటంటే ప్రాయశ్చిత్తములో జ్ఞాపకం చేసుకోవాల్సింది పాపము ఏమైనా ఉన్నదేమో, వాటి విషయములో నన్ను పరిశుద్ధపరచునైనా. రెండో మాట మీరు చదివితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 10వ వచనం, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగు చేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించవద్దు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణము కలుగును. మరణము కలుగును. గమనించాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖము కావాలి. ఒకటి, పాపము నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయాలి. రెండోది, ప్రాయశ్చిత్త దినం అనేది దుఃఖముతో, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖముతో ప్రార్థన చేయాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖముతో యేసు ప్రభు వారు గెత్సెమనేలో ఇదిగో ఆయన ప్రార్థన చేస్తున్నారు. బహు దుఃఖాకాంతుడై, బహు చింతాకాంతుడై, వాక్యము రాయబడిన మాటలో రాయబడినటువంటి దేవుని వాక్యం చెప్తున్నటువంటి మాట దైవ చిత్తానుసారమైన దుఃఖం. కొంతమంది చూడండి, మొదటిగా దేవుని సన్నిధిలో దైవ చిత్తానుసారమైన దుఃఖకరమైనటువంటి ప్రార్థన ఉండదు. అంతా అయిపోయిన తర్వాత ఏడుస్తుంటారు, నాకెందుకు ఇలా జరిగింది, నా కుటుంబానికి ఎందుకు ఇలా జరిగింది, దేవుడు నాకెందుకు ఇలాగా, నా జీవితంలో ఇలాగా, ఆ పరిస్థితులు ఇలాగా ఉన్నాయని. చాలా జాగ్రత్త. వాక్యం చెప్తున్నమాట, దుర్దినములు రాకముందే నువ్వు దుఃఖించి ప్రార్థన చేయి. శోధనలోనికి ప్రవేశించకముందే నువ్వు మెలకువగలిగి ప్రార్థన చేయి.
దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసు నీకు కలుగు చేస్తుంది. కాబట్టి దుఃఖముతో నువ్వు ప్రాయశ్చిత్తం చేయి. ఈరోజు వాక్యం ఏంటంటే, ప్రాయశ్చిత్త దినము ఒకటి పాపము నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయబడాలి. రెండు, దుఃఖము నిమిత్తము దైవ సన్నిధిలో దైవ చిత్తానుసారమైన దుఃఖముతో ప్రాయశ్చిత్తం చేయాలి. మూడోది మనం చూద్దాం. 130వ కీర్తన మొదటి వచనం, యెహోవా అగాధ స్థలములో నుండి నేను నీకు మొరపెడుచున్నాను. చూడండి, ఎటువంటి స్థితిలో ఉన్నారంట? అగాధ స్థలములో నుండి నేను నీకు మొరపెడుతున్నాను. ఖచ్చితంగా మొరపెట్టే అనుభవం కలిగి ఉండాలి. కొన్ని అంధకారపు స్థితులుగా కనపడుతుంటాయి, కొన్ని అడ్డుగా ఉంటాయి. ఈ ప్రాయశ్చిత్త దినము నాడు మనం ఏం కలిగి ఉండాలంటే, దేవుని యొక్క సన్నిధిలో అక్కడ ఆ అగాధ స్థలము ఎందుకు నాకు ఈ అంధకారము కలిగి ఉన్నదో వాటి నిమిత్తము ప్రార్థన చేయాలి. 32లో మనం చూస్తే, ప్రభువా నా ప్రార్థన ఆలకింపుము, నా చెవి యొగ్గుము, నా ఆర్తధ్వని వినుము అంటాడు. ఇదిగో నా ప్రార్థన అంగీకరించు నాయన. ఎప్పుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడంటే, ఒకటి పాపము లేని పాపమును ఒప్పుకున్నప్పుడు, రెండు దైవ చిత్తానుసారమైన దుఃఖము కలిగినప్పుడు, మూడు ఏ అంధకారము నీకు కమ్ముకొని ఉన్నదో ఆ అంధకారము యొక్క స్థితిలో నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు నీకు సహాయము చేయవాడు. మూడో విషయంలో మనం చదివితే అక్కడ అంటాడు, యెహోవా నీవు నా దోషములు కనిపెట్టుచున్న ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు? చూడండి, దోషముల నిమిత్తం తమ దోషములు ఏమున్నాయో అక్కడ నీవు కనిపెట్టిన ఎడల, నువ్వు కనిపెట్టి చూసిన ఎడల ప్రభువా ఎవడు నిలవలేడు. కాబట్టి ప్రతి దోషములు ప్రభు దగ్గర ఒప్పుకోగలిగితే ప్రభులో నిలవగలుగుతారు. దోషములు ఒప్పుకోకపోతే నిలవలేడు. ప్రార్థన చేస్తుంటారు, దేవునితో నడుస్తుంటారు, కానీ వాళ్ళలో ఉన్న దోషాన్ని ఒప్పుకొని విడిచిపెట్టరు. అందుకనే నిలవలేకపోతుంటారు కొన్నిసార్లు దేవుడి సన్నిధిలో నిలవలేనటువంటి స్థితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదివితే యేసు ప్రభు వారు పరిసయ్యుడి ఇంట్లో ఉన్నప్పుడు ఒక పాపాత్మురాలైన స్త్రీ వచ్చి, ఇవన్నీ మనకు తెలుసు, యేసయ్య పాదాల మీద పడి ఆమె కన్నీరు కారుస్తూ, చూడండి లూకాసువార్త 7వ అధ్యాయములో 37వ వచనంలో చదువుతున్న మాట, ఈ ఊరిలో ఉన్న పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనము చేయుటకు కూర్చుండి ఉండిన తెలుసుకొని ఆమె ఒక అత్తరబొడ్డు తీసుకొని వచ్చి యేసయ్య పాదాల వెనక తట్టు ఆయన పాదాల మీద పడి నిలవబడి ఏడుస్తూ కన్నీళ్లతో ఆయన పాదాలను తుడిచి, ఆయన పాదాలను తడిపి, ఆయన పాదాలను తుడిచి, ఆయన పాదాల మీద అదిగో ఆమె తల వెంట్రుకలతో తుడిచి అత్తర పోసి ముద్దు పెట్టుకుంటుంది. ఎవరంటే ఈమె పాపాత్మురాలైన స్త్రీ. ఎంత కన్నీరు గార్చిందో, ఆయన రెండు పాదాలు తడిచినంత పశ్చాత్తాపం చూడండి. అంతగా ఆమె యేసు ప్రభువాని గురించి తెలుసుకుంది. అది సామాన్యమైన విషయం కాదు. చాలామంది చేసుకుంటూ కూర్చుంటారు అంతే. ఆమె పడినటువంటి బాధ, ఆమె పడినటువంటి శోభ చూసి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు పాదాల మీద పడి ఎంత పశ్చాత్తాపంతో కన్నీరు కార్చింది. ఆయన పాదాలు తడిపింది, ఆయన పాదాలను తుడిచింది, ఆయన పాదాల మీద అత్తర పోసింది, ఆయన పాదాలని ముద్దు పెట్టుకుంటుంది. ప్రభు అంటున్న మాట, ఈమె విస్తారమైన పాపములు క్షమించబడింది. ఎంత ప్రాయశ్చిత్తం చేసింది. ఈరోజు నీ జీవితంలో ప్రభువా నువ్వు ఎందుకు చేయవని అడుగుతున్నావే, నువ్వు ఎందుకు విడిచిపెట్టవు? ప్రాయశ్చిత్తము చెందేటువంటి అనుభవాలు నీలో ఉన్నాయా? చాలామంది ప్రాయశ్చిత్తం చేయట్లేదండి, అరోకొరో. అందుకే ప్రభు అంటాడు, పెదాలతో ప్రార్థన చేస్తున్నారు, నీ హృదయం నాకు దూరంగా ఉందంటాడు. పెదాలతో కాదు, ప్రాయశ్చిత్తమైన ప్రార్థన, ఉపవాస ప్రార్థన, పాపము నిమిత్తం ప్రార్థన, దైవ చిత్తానుసారమైన దుఃఖమైన ప్రార్థన. మనిషి యొక్క జీవితములో, కుటుంబ జీవితంలో ఒప్పుకోవలసినటువంటి ప్రార్థన కలిగి ఉంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా అక్కడ నీకు దేవుడు సమాధానము కలుగు చేస్తాడు. సకల విధమైనటువంటి కార్యాలు నువ్వు కనులారా చూస్తావు. కాబట్టి నువ్వు దేవుని సన్నిధిలో ఈరోజు ప్రాయశ్చిత్త దినం అనేది ఒకటి నీ జీవితంలో ఉండాలి. అది నువ్వు ఏర్పరచుకునే విషయంలో మొదటిగా పాపము నిమిత్తం ప్రాయశ్చిత్తం, రెండోది దైవ చిత్తానుసారమైనటువంటి ప్రాయశ్చిత్తం, మూడోది ఏది చీకటిని కలుముకొని ఉన్నదో వాటి విషయంలో ప్రాయశ్చిత్తం, నాలుగోది వాక్యం చెప్తున్నటువంటి మాట, యేసయ్య సన్నిధిలో నీ కుటుంబము నిమిత్తం, నీ నివాస స్థలము నిమిత్తం నువ్వు నా ప్రార్థన ఆలకించు నాయనా అంటే ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. దోషాలు పెట్టుకొని ప్రార్థన చేస్తే దోషము చేసేవాడు నీ ఎదుట నిలవలేడు కదా అని ప్రభు సన్నిధిలో భక్తుడు చెప్తున్నాడు. నువ్వు ఈరోజు నీ ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అయితే నువ్వు ప్రాయశ్చిత్తం చేయి, ప్రభుకి నువ్వు అప్పగించుకో. దేవుడు నీ ప్రతి ప్రార్థన, నువ్వెవరివైనా కావచ్చు, ప్రభుని ఎరగని వ్యక్తివైనా కావచ్చు, నేను వెంటనే నీ హృదయం చూసి నీ ప్రార్థనకి సమాధానం ఇస్తాడు. ఆయన కృప మీ జీవితాల్లో నిత్యము తోడయుండి నడిపించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రాయశ్చిత్త దినము ఇదిగోనైనా అనేది ఎలాగ చేయాలో మాకు సూటిగా చెప్పారు. అవునయ్యా, ఈ వాక్యం వింటున్న వారి జీవితంలో ఇంకా పాపములుంటే తొలగించండి, ఇంకా అంధకారములో ఉంటే విడిపించండి. దైవ చిత్తానుసారమైన దుఃఖం పిల్లల నిమిత్తం, వ్యాపార నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం, పిల్లల యొక్క భవిష్యత్తు నిమిత్తం, వారి ఆత్మీయ జీవితం నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్న వారి ప్రార్థన మనవులన్నీ కూడా ఆలకించి తగిన ప్రతిఫలమును దయచేయండి. సమస్తమును మీ చేతులకు అప్పగిస్తూ సర్వ మహిమ ఘనత ప్రభావాలు మీకే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.
ఐదవ వచనాన్ని చదువుతున్నాం.
దేవుని చదువుతున్నాం.
యెహోషువ గ్రంథము 26 వందనాలు తెలియజేస్తున్నాం.
పరిశుద్ధ గ్రంథంలో.